Good morning sir.
Very good morning. What can I do for you madam?
నేను గుడ్ నైట్ కంపెనీ నుంచి వస్తున్నాను సార్. మీ హోటల్లో మా గుడ్ నైట్ మేట్స్ వాడారంటే కస్టమర్స్ మీ హోటల్ వదిలిపోరు సార్. దోమలు ఛాయలకే రావు సార్. నా మాట నమ్మండి సార్. ఎందుకంటే మా గుడ్ నైట్ మేట్స్ కి దోమల్ని తరిమి తరిమి కొట్టే శక్తి ఉంది సార్. అదే మా గుడ్ నైట్ కంపెనీ యొక్క ప్రత్యేకత సార్.
మీ సోద ఆపండి మేడం. ఆర్డర్ ఇచ్చేది నేను కాదు, మా బాయ్ని పిలుస్తాను, బాస్ దగ్గర తీసుకెళ్తాడు.
ఏం సార్?
ఇవన్నీ బాస్ దగ్గర తీసుకెళ్ళు.
Thank you very much.
రండి.
ఓకే, అలాగే. బ్రదర్, మన పంట పండింది. ప్రయత్నం లేకుండా నా పంచదార చిలక రాబోతుంది.
Good morning sir. నేను గుడ్ నైట్ కంపెనీ నుంచి వస్తున్నాను సార్. మా గుడ్ నైట్ మేట్స్ చాలా శక్తిగలవు సార్.
అవునవును, కరెక్ట్ మీరు చెప్పేది. మీకు పెద్ద ఆర్డర్ కావాలి అంతేగా?
అవును సార్.
జమ్ముగుంది.
అయితే మీరు మా బాసును కలవాల్సి ఉంటుంది. ఏమిటి మేడం ఆలోచనలో పడినట్టున్నారు?
మీరే బాస్ అనుకున్నాను, మీకు ఇంకో బాస్ ఉన్నాడని తెలియదే.
మా బాస్కి మేము ఎంత చెప్తే అంతే.
మా బాస్కి నీ రైట్ హ్యాండ్,
మా బాస్కి నేను లెఫ్ట్ హ్యాండ్.
బాసును పరిచయం చేస్తాం,
పెద్ద ఆర్డర్ ఇప్పిస్తాం.
మరి మాకేమి?
మరి మాకేమిస్తాం?
మీరేమడిగినా ఇవ్వాలనుకుంటున్నాను. నా కార్డు ఇస్తే.
అయితే ఆలస్యం ఎందుకు మేడం, పదండి. చుక్కు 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 చుక్కు.
పదండి. సింగపూర్ సింగారి వయసు పొంగు వయ్యారి రాజమండ్రి కోడలు గరానుంది, Rajahmundry కోడలు గరానుంది.
అబ్బో, come on come on madam, right, come on, మెల్లిగా మెల్లిగా,
దొరికింది గుర్రపు నాడ, ఇక దొరుకుతుందనుకుంటే గుర్రం.
ఇంకొంచెం
నిన్నదులు చూసి తెగు చేసి చెయ్యి వేసి పట్టుకుంటే మాంసాలే గరిగావే శంభో.
ఇక్కడే రండి.
నీ సిగ్గు చూసి ఆకలేసి చెమట పోసి దాహమేసి అల్లాడిపోతున్నా.
ఆ పిచ్చోడు ఎక్కడున్నాడో ఎత్తికి పట్టుకుని నన్ను మర్డర్ చేయండి అంటే సిలకని పెట్టుకుని హోటల్ రూమ్ లో శోభనం చేసుకుంటారా?
అది good night mat sales girl sir, order కోసం వచ్చింది.
అది ఎందుకోసం వచ్చిందో, ఎవరు ఆర్డర్ ఇస్తే వచ్చిందో నాకు అన్ని తెలుసురా. దాని మైకంలో పడి మీరు అన్ని చెప్పేశారు. అది మన చరిత్ర మొత్తం చదివేసి బయటికి వెళ్ళి మైకెట్టుకుని నడుస్తుంది.
అదేం కాదు సార్.
అమ్మా, అంత కుంభకోణం జరుగుతుందా? కేసు పట్టాల్సిందే, ప్రమోషన్ కొట్టాల్సిందే. అది సార్ అక్కడ జరుగుతున్న కుంభకోణం.
అయితే నా అనుమానం నిజమేనన్నమాట. ఈ రాత్రికే రైడ్ చేద్దాం.
Yes sir.